Hi friends, welcome to my channel. నేను మీ Lakshmananda Beeda. సో మీ నియర్లీ ఫైవ్ డేస్ తర్వాత ఈరోజు ఒక వీడియో చేయడం జరుగుతుంది. సో ఆ వీడియో వచ్చేసరికి మనకి రాజ్యాంగబద్ధ సంస్థలకు సంబంధించి ట్రిక్స్తో ఎలా గుర్తుపెట్టుకోవాలి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఏ ఎగ్జామ్ అయినా సరే పాలిటీలో ఈ రాజ్యాంగబద్ధ సంస్థల నుంచి ఒక క్వశ్చన్ వచ్చేది అవకాశం అనేది ఉంది. సో అప్కమింగ్ రాబోయే forest range officer, assistant environmental engineer ఇలాంటి ఎగ్జామ్స్లో కూడా ఈ వీటి నుంచి వచ్చే క్వశ్చన్స్ వచ్చే అవకాశం అనేది ఉందండి. అందులో భాగంగా మనకి కొన్ని రాజ్యాంగబద్ధ సంస్థలు, ఉదాహరణకు Election Commission of India, Attorney General of India, అదేవిధంగా స్టేట్కి వచ్చేసరికి Advocate General of State, next కొన్ని యూపీఎస్సి సంస్థలు, అదేవిధంగా స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఇంకా ఫైనాన్షియల్ కమిషన్, ఇలాంటివన్నీ కూడా మనకి రాజ్యాంగబద్ధ సంస్థలు ఉంటాయి. సో రాజ్యాంగబద్ధ సంస్థలు అనేది మనకు ముఖ్యంగా వచ్చేసరికి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అటార్నీ జనరల్, అడ్వకేట్ జనరల్, అంతర్రాష్ట్ర మండలి, CAG, అదేవిధంగా జాతీయ భాషాపరమైన మైనారిటీకి సంబంధించి ప్రత్యేక అధికారి, ఇతన్నే ఏమంటామంటే ఆఫీసర్ ఫర్ లింగ్విస్టిక్ మైనారిటీస్ అని అంటాము. నెక్స్ట్ వచ్చేసరికి National Commissions of B C, S C, S T అంటే జాతీయ కమిషన్ అండి. బీసీ వారికి, ఎస్సీ వారికి, ఎస్టీ వారికి జాతీయ స్థాయిలో కమిషన్ అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా వచ్చేసరికి ఆర్థిక సంఘం, దీన్నే మనం ఫినాన్స్ కమిషన్ అని కూడా అంటాము. అదేవిధంగా U P S C Union Public Service Commission, S P S C State Public Service Commission. Next వచ్చేసరికి జిఎస్టీ కౌన్సిల్. జిఎస్టీ అంటే గూడ్స్ సర్వీస్ అండ్ ట్యాక్స్ అనేది దానికి ఒక కౌన్సిల్ అనేది మనం ఏర్పాటు చేస్తున్నారు. సో ఇక్కడ గమనించినట్లయితే మనకి లెటర్స్ అనేది కొన్ని మనకి రెడ్డింగ్తో రాస్తున్నారు. So Advocate General, Attorney General A A, అంతర్రాష్ట్ర మండలిని అంతర్గా మనం రెడ్డింగ్తో చేస్తున్నాం. కాగ్లో నుంచి సి అనేది మనం హైలైట్ చేస్తున్నాం. ఆఫీసర్ ఫర్ లింగ్విస్టిక్ మైనారిటీస్ని కూడా హైలైట్ చేస్తున్నాం. ఫినాన్స్ కమ్ నేషనల్ కమిషన్లో ఎన్ హైలైట్ చేస్తున్నాం. అదేవిధంగా ఫినాన్స్ కమిషన్లో ఎఫ్ అనేది హైలైట్ చేస్తున్నాం. యూపీఎస్లో you అనేది హైలైట్ చేస్తున్నాం రెడ్ మార్క్తో. స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి ఎస్ అనేది హైలైట్ చేస్తున్నాం. ఈసీ అంటే Election Commission, సో ఈ అనేది హైలైట్ చేస్తున్నాం. జిఎస్టీలో జిఎస్టీ అనేది మనం హైలైట్ చేస్తున్నాం. సో ఒకసారి కానీ మీరు హైలైట్ చేసిన రెడ్ మార్క్ హైలైట్ చేసిన కానీ గమనించినట్లయితే మనకి సింపుల్గా ఎలా ఉంటుందంటే ఆ ఆ దాన్నే మనం ఏ అని కూడా అనుకోవచ్చు. అంతర C O N F U S C confuse G S T అంటే మనకి ఇక్కడ ట్రిక్ వర్డ్ వచ్చేసరికి ఏంటంటే ఏఏ, మనం అటార్నీ జనరల్, అడ్వకేట్ జనరల్ని మనం ఏఏగా తీసుకుంటున్నాము. అంతర్రాష్ట్ర మండలిని అంతర్గానే మనం తీసుకుంటాం. కాగ్లో నుంచి సి అనేది మనం తీసుకుంటున్నాం. సో సిఓఎన్ఎఫ్యుఎస్సి అంటే కన్ఫ్యూజ్ అనేది ఒక ట్రిక్ వర్డ్గా తీసుకుంటున్నాం. లాస్ట్ వచ్చేసరికి జిఎస్టీ కౌన్సిల్లో జిఎస్టీని మనం మనం ట్రిక్ వర్డ్గా తీసుకున్నాం. సో ఇది దీన్ని ఉపయోగించుకుని ఎలా గుర్తుపెట్టుకోవాలో మనం తెలుసుకుందామండి. సో ఇక్కడ ట్రిక్ వర్డ్స్ వచ్చేసరికి ఇందాక చెప్పినట్లు ఏఏ అంతర కన్ఫ్యూజ్ జిఎస్టీ. సో ఇక్కడ రాజ్యాంగం సో ఇక్కడ రాజ్యాంగం మనకి ఇక్కడ ఏం నేర్చుకుంటున్నాం అంటే రాజ్యాంగబద్ధమైన సంస్థల గురించి నేర్చుకుంటున్నాం. సో అందుకోసంగా దీన్ని గుర్తుపెట్టడానికి చిన్న Memory trick అండి. సో రాజ్యాంగం అర్థం అవ్వడం వలన ఏ ఏ అంటే ఏంటంటే attorney general, advocate general. So దీన్నే మనం సింపుల్గా ఏం చేస్తున్నాం అంటే ఆంధ్ర అబ్బాయిలు లేదా అమ్మాయిలు అని చెప్పి గుర్తుపెట్టుకుంటున్నాం. సో ఇక్కడ అంతర అంటే అంతర్గతంగా కూడా ఎలాంటి కన్ఫ్యూజ్ లేకుండా జిఎస్టీ మీద అవగాహన కలిగి ఉన్నారు. సింపుల్గా చెప్పాలంటే ఏ ఏ అంటే ఆంధ్ర అబ్బాయిలు అమ్మాయిలు వేటిని అంటామంటే మనం అటార్నీ జనరల్ని అడ్వకేట్ జనరల్ అని అంటాము. సో అంతర్గా అంటే అంతర్రాష్ట్ర మండలిని మనం గుర్తుగా అంతర్గా మనం తీసుకుంటున్నాం. కన్ఫ్యూజ్లో సి అంటే ఏంటంటే CAG, ఓ అంటే office for linguistic minorities, N అంటే National Commission for S C S T B C, F అంటే ఫైనాన్షియల్ కమిషన్, you అంటే యూపీఎస్సి, ఎస్ అంటే State Public Service Commission, E అంటే Election Commission అండి. సో జిఎస్టీ అనేది మనం కోడ్ వర్డ్గా తీసుకున్నాం. సో సింపుల్గా రాజ్యాంగబద్ధ సంస్థలు మనం ఎలా గుర్తుపెట్టుకోవాలంటే రాజ్యాంగం అర్థం అవడం అవడం వలన సో ఆంధ్ర అబ్బాయిలు మరియు ఆంధ్ర అమ్మాయిలు అనేవాళ్ళు అంతర్గతంగా అంటే తమ మనసులో కూడా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా జిఎస్టీ మీద అవగాహన కలిగి ఉన్నారండి. సో నిజమే కదండి, ఎప్పుడైతే ఒక సబ్జెక్ట్ మీద మనకి ఒక కాన్సెప్ట్ అనేది పూర్తిగా అర్థం చేసుకుంటామో సో అప్పుడు ఏంటంటే మన మనసులో ఎలాంటి కన్ఫ్యూజన్ అనేది ఉండదు. సో కన్ఫ్యూజన్ అనేది ఉండ ఉండకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఆ టాపిక్ మీద మనకి పూర్తి అవగాహన అనేది ఉంటుంది. సో అదేవిధంగా ఈ రాజ్యాంగబద్ధ సంస్థలో మనకి Memory trick వచ్చేసరికి రాజ్యాంగం అర్థం అవడం వలన ఆంధ్ర అబ్బాయిలు అమ్మాయిలు అంతర్గతంగా కూడా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా జిఎస్టీ మీద అవగాహన కలిగి ఉన్నారు. సో ఒకసారి పిక్ చూడండి. ఏఏ అంటే అటార్నీ జనరల్, అడ్వకేట్ జనరల్. అంతరా అంటే అంతర్రాష్ట్ర మండలి అని అర్థం. సి అంటే CAG, ఓ అంటే Officer for Linguistic Minorities, N అంటే National Commission for B C S C S T, F అంటే ఫైనాన్స్ కమిషన్ అని అర్థం, యు అంటే యూపీఎస్సి, ఎస్ అంటే ఎస్పిఎస్సి, ఈ అంటే ఈసీ, జిఎస్టి కౌన్సిల్. సో ఇక్కడ ట్రిక్ వర్డ్ వచ్చేసరికి ఏఏ అంతర కన్ఫ్యూజ్ జిఎస్టీ. సో దీన్నే మనం గుర్తుపెట్టుకుని ఏం చేసుకున్నాం, రాజ్యాంగం అర్థం అవడం అవడం వలన ఆంధ్ర అబ్బాయిలు లేదా అమ్మాయిలు అనేవాళ్ళు అంతర్గతంగా కూడా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా జిఎస్టీ మీద అవగాహన కలిగి ఉన్నారు. సో ఇది కానీ వన్ ఆర్ టూ టైమ్స్ కానీ వీడియో కానీ మీరు చూసినట్లయితే ఈజీగా మీకు మెమరీలోకి రీచ్ అవుతుంది, స్టా స్టోరేజ్ అయిపోతుంది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రాజ్యాంగబద్ధ సంస్థల గురించి ఎలాంటి క్వశ్చన్ వచ్చినా కూడా మీరు ఈజీగా ఎలాంటి తప్పు చేయకుండా మార్క్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో రాబోయే Forest Range Officer, Assistant Environmental Engineer, Analyst Grade టూలో దీని నుంచి క్వశ్చన్ వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. సో ఎవరైతే పోటీ ప్రపంచంలో పోటీ పడుతున్న అభ్యర్థులు దీన్ని కానీ చూసుకున్నట్లయితే మీకు ఎగ్జామ్లో ఒక మార్క్ అనేది యాడ్ అవుతుంది. సో ఇలాంటి వీడియోస్ మీకు కావాలన్నట్లయితే నన్ను లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని నలుగురికి షేర్ చేసుకోండి. సో ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తున్న ఆశిస్తూ ధన్యవాదములండి.